సమయంలో మహిళలకు రక్షణ కల్పిస్తామన్న ప్రభుత్వం. నా పేరు ఎస్ హైమావతి, గిరిజన మహిళా సంఘం జిల్లా కార్యదర్శిని. ఈ రోజు తొమ్మిదో తారీఖున విశాఖలో లా చదువుతున్న స్టూడెంట్స్ ని అత్యాచారం చేయడం అనేది జరిగింది. ఇది చాలా అన్యాయం, దారుణం. దీన్ని మేము ఖండిస్తున్న మహిళా సంఘంగా. ఈ రోజు మద్యం, మత్తు పదార్థాలు ఎక్కువ అవ్వడం వల్లనే అఘాయిత్యాలు మహిళలపై జరుగుతుంది. దాన్ని మద్యాన్ని నియంత్రించాలి ప్రభుత్వం. గతంలో కూటమి ప్రభుత్వంగా ఏర్పడితే మద్యాన్ని నియంత్రిస్తామన్న ప్రభుత్వం మద్యాన్ని ఏరులై పారించే పరిస్థితి చేస్తుంది. దీన్ని ఖండిస్తున్నాము. మీరు మహిళా సంఘంగా మహిళలకు రక్షణ కల్పించడంలో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని తెలియజేస్తున్నాను. అంతేకాదు, మద్యం రోడ్డు పక్కన, కాంప్లెక్స్ల దగ్గర, స్కూల్స్ దగ్గర, గుళ్ళు దగ్గర పెట్టవద్దని మహిళా సంఘం పెద్ద ఎత్తున ఉద్యమం చేపడుతున్న అధికారులు కానీ ఈ పోలీస్ శాఖ కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ రోజు పాడేరు హెడ్ క్వార్టర్ లో రోడ్డు పక్కనే మద్యం షాపులు పెట్టి నడిపించే పరిస్థితి జరుగుతుంది. అమ్మాయిలు కాలేజీకి వెళ్ళేటప్పుడు కానీ, ప్రయాణికులు వచ్చి దిగి కానీ ఆ మద్యం షాపు దగ్గరికే వెళ్ళే పరిస్థితి. ఇక్కడ ఏదైనా అఘాయిత్యం జరిగితే కానీ ఈ ప్రభుత్వం స్పందించకపోతే భవిష్యత్తులో అనేకమైన పోరాటాలు చేస్తాము. మద్యం షాపుని వెంటనే ఎత్తేయాలి. ఇక్కడ ఎత్తేసి రోడ్డు దూరంలో, గ్రామానికి దూరంలో పెట్టాలని మహిళా సంఘం డిమాండ్ చేస్తుంది.
ఎస్ఎఫ్ఐ జిల్లా అల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజు పెద్ద ఎత్తున మేము అలాగే లా లా చదివే స్టూడెంట్స్ కి అత్యాచారం జరిగింది. ఇది ప్రభుత్వమే, ఇది కరెక్ట్ ప్రభుత్వానికి మేము హెచ్చరిక ఇస్తున్నాము. ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వెంటనే లేడీస్ మహిళల మీద వెంటనే దాడి చేయ దాడి చేసే వాళ్ళకి వెంటనే శిక్షించాలని ఈ రోజు ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. కానీ ఏ ప్రాంతం ఏ చోటలు కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మహిళలకి రక్షణ లేకుండా ఇది పరిస్థితి జరిగే పరిస్థితి రోజు ఉంది. కాబట్టి మహిళలకి వెంటనే రక్షణ ఇవ్వాలని, వాళ్ళు భద్రత కల్పించాలని, ఎవరైతే దుండగలు లా స్టూడెంట్స్ ఎవరైతే దుండగలు దీంతో ఉన్నారో వాళ్ళకి వెంటనే శిక్షించాలని ఈ రోజు ఎస్ఎఫ్ఐగా మేము పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం.